పోయినసారి నేను మీ సూపర్ సీనియర్ ఒక ఆమెను కలిసిన, రాధిక. చాలా బాగా ర్యాగింగ్ చేసింది నన్ను, చాలా ఎంజాయ్ చేసిన నేను. ఇప్పటికీ మాట్లాడుకుంటారు దాని గురించి. టిల్లుగాడు ఉన్నన్ని రోజులు రాధిక ఉంటది ఒక.
నా దగ్గర ఉన్న ప్రొజెక్టరు ఇలా లేపి ఇలా కొడితే సీలింగ్ మీద పడుతుంది భయ్యా. సో దీనికి ఒక స్క్రీన్ కూడా అవసరం లేదు, సీలింగ్ మీద పడుతుంది. లేదు నాకు నచ్చిన చోటుకి ఇలా మూవ్ చేసుకుంటాను, నాకు నచ్చిన చోటుకి నాకు కావాల్సిన ప్లేస్కి అయితే మూవ్ చేసుకుంటాను. చూడండి ఎలా కావాలంటే అలాగే. ఇక్కడ నాకు స్క్రీన్ కూడా అవసరం లేదు, నేను జస్ట్ ఇలా సీలింగ్ మీద కూడా వేసుకుని మూవ్ చేసుకోవచ్చు. ఆడ ఎక్కడికైనా తీసుకెళ్ళచ్చు దీన్ని సిరీస్. సో దీన్ని ఒక క్లిక్తో ఎలాగైనా మూవ్ చేసుకోవచ్చు, అలా కావాలంటే అలాగా, ఇలా కావాలంటే ఇలాగా, ఎలా కావాలంటే అలాగా ఆడుకోవచ్చు.
కేవలం మీకు 11,000కు వచ్చే ఈ ఫ్రీ స్టైల్ ప్రొజెక్టర్లో 4K సపోర్ట్ చేస్తుంది, నమ్ముతారా? అలాగే మీకు దాంట్లో ప్లే స్టోర్ వస్తుంది, ఆండ్రాయిడ్ 11 వస్తుంది, 6000 ల్యూమెన్స్ లైట్ సపోర్ట్ అయితే ఉంటుంది. ఇంత చిన్న ప్రొజెక్టర్లు ఇవన్నీ ఉన్నాయా? అసలు నమ్మడానికైతే ఆశ్చర్యంగా ఉంది కదా. అదే మనకి ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చిన AUN free style projector అనమాట. ఇది మనకి అప్డేటెడ్ వర్షన్, ప్రీవియస్ వర్షన్ వచ్చి 720p మాత్రమే సపోర్ట్ చేస్తుంది. ఇది 1080p నేటివ్ రిజల్యూషన్ కూడా సపోర్ట్ చేస్తుంది. అసలు స్పెక్స్ ఏంటంటేనే మైండ్ బ్లోయింగ్ అనమాట. సో సింపుల్గా ఎలా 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 పడితే అలా ఎలా పడితే అలా మనం దీన్ని ఆపరేట్ చేసుకోవచ్చు. ఈరోజు మనం ఈ వీడియోలో ఈ AUN free style projector 2 అయితే రివ్యూ అయితే చూద్దాం. అండ్ వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఖచ్చితంగా మంచి కంటెంట్ చాలామందికి యూజ్ అవుతుంది. ఎక్కువ మంది ఇట్లాంటి ప్రొజెక్టర్ మీద ఫోకస్ చేస్తున్నారు. అండ్ యూఎస్లో ప్రజెంట్ ఇదే ట్రెండింగ్లో ఉందన్నమాట. సో వరల్డ్ వైడ్ మొత్తం కూడా ఈ ప్రొజెక్టర్స్ మీదే వర్క్ అయితే జరుగుతుంది. అండ్ వీడియో లైక్ చేయండి. ఒకవేళ ఈ ప్రొజెక్టర్ మీకు తక్కువ కాస్ట్లో కావాలంటే అమెజాన్ కన్నా కూడా నేను డిస్క్రిప్షన్లో వీళ్ళు డీటెయిల్స్ ఇస్తాను, డైరెక్ట్ మీరు అప్రోచ్ అయ్యి అక్కడి నుంచి తక్కువకి అయితే పొందొచ్చు అనమాట. ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళేసి దీని యొక్క అన్బాక్సింగ్ చూసేసి టెస్ట్ చూసేసి నా అభిప్రాయం షేర్ చేసుకుంటాను. వచ్చి ప్రొజెక్టర్ వచ్చేసి మనకి చాలా సింపుల్ ప్యాకింగ్లో అయితే వస్తుంది అనమాట.
చేయండి.
చిన్న బాక్స్లో వస్తుంది. బాక్స్ ప్యాకింగ్ అయితే మీకు అన్ని బాక్స్ ప్యాకింగ్లో కామన్గానే ఉంటుంది. అండ్ చూడడానికి అయితే కాంపాక్ట్గా ఉంటుంది, ఈజీ టు హోల్డ్ అన్నట్టయితే ఉంటుందన్నమాట. మీకు ప్రొజెక్టర్ కానీ చూసినట్టయితే మనం బాక్స్ ఒకసారి ఓపెన్ చేసి చూస్తే మనకి లోపల కంటెంట్ అయితే దీంట్లో వచ్చే కంటెంట్ మనకి ఫస్ట్ వచ్చేసి బాక్స్, చిన్న బాక్స్ అయితే ఇంకో కార్డ్బోర్డ్ బాక్స్ ఉంటుంది. దాంట్లో వచ్చేసి మీకు ఒక పవర్ కార్డ్ ఇస్తారు, అలాగే ఒక రిమోట్ ఇస్తారు. సో HDMI cables అట్లాంటి ఏమి దీనికి ఇవ్వరనమాట. అండ్ మనకి మెయిన్ కంటెంట్ అయితే చూస్తే ఏదైతే ఉందో దీనికి ఒక ప్రొజెక్టర్, బ్లాక్ కలర్ ప్రొజెక్టర్. దీంట్లో బ్లాక్ అండ్ వైట్ రెండు కలర్స్ అయితే ఉంటాయి. నేనైతే బ్లాక్ కలర్ ప్రొజెక్టర్ తెప్పించాను. సో మనకి ప్రొజెక్టర్ చూడడానికి అయితే చాలా పర్ఫెక్ట్ ప్యాకింగ్, అంటే ఈ ప్యాకింగ్ అయితే మీకు డ్యామేజ్ అయ్యే ప్యాకింగ్ కాదు, పర్ఫెక్ట్ ప్యాకింగ్ అయితే ఉంది, పర్ఫెక్ట్గా ఉంది. సో ప్యాకింగ్ అయితే నాకు బాగా నచ్చింది. ప్రొజెక్టర్ విషయానికి వస్తే ప్రొజెక్టర్ చూడడానికి అయితే మనకు ఒక 2 kilos approximate 2 kilos, 1.5 to 2 kilos weight అయితే మధ్యలో అయితే ఉంటుందన్నమాట. ప్రొజెక్టర్ చూడడానికి బిల్డ్ క్వాలిటీ చాలా బాగుంది. అండ్ చూడడానికి మెటీరియల్ కూడా మనకి మంచి లుక్, ప్రీమియం లుక్ అయితే ఉందన్నమాట. అండ్ ఇక్కడ మనకి బ్యాక్ సైడ్ చూసుకుంటే మీకు ప్రొజెక్టర్ కొన్ని బ్యాక్ సైడ్ కాంపోనెంట్స్ చూస్తే మనకు ఒక HDMI cable, ఒక USB cable and ఒక ఇయర్ ఫోన్స్ ఆక్స్ అయితే వస్తుందన్నమాట. 3.5 mm jack, on off button వస్తుంది. అలాగే కింద పవర్ కార్డ్ అయితే వస్తుంది.
దీనికైతే మనకి బ్యాక్ సైడే మనకి స్పీకర్ అయితే ఉంటుంది. 5 what speaker దీంట్లో రావడం జరుగుతుంది. అలాగే మనకి డౌన్ సైడ్ చూస్తే మనకి హీట్ ఎగ్జాస్ట్లు అయితే ఉంటాయన్నమాట. సింపుల్గా ఉంటుంది. మనకి ఫ్రంట్ కూడా మనకి హీట్ ఎగ్జాస్ట్ అయితే ఉంటుంది. అండ్ దీనికి కీ స్టోన్ వచ్చేసి మనం మాన్యువల్గానే అడ్జస్ట్ చేసుకోవాలి. సో మనకి ఆటోమేటిక్ అడ్జస్ట్ ఉంటుంది, మాన్యువల్ అడ్జస్ట్ ఉంటుంది. ఇక్కడ నుంచి మీరు ఫోకస్ అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. కీటోన్ ఆటోమేటిక్ అయినప్పుడు కూడా ఫోకస్ మనం ఇక్కడ నుంచి అయితే అడ్జస్ట్ అయితే చేసుకోవాలన్నమాట. టోటల్గా బాక్స్ కంటెంట్ అయితే ఇది. సో ఒక్కసారి మనం దీన్ని సెటప్ చేసి అసలు what is what అంటే దీంట్లో వచ్చిన ఆ రెజల్యూషన్ కరెక్టా కాదు ఇవన్నీ మనం చెక్ చేద్దాం. సెటప్ చేస్తూ మనం మాట్లాడుకుందాం. అలాగే నా అభిప్రాయం కూడా నేను వీడియో ఫుటేజెస్ ప్లే చేసి చూపిస్తున్నాను. అండ్ ఇంకో చిన్న రిక్వెస్ట్, ఈ మధ్య కాపీరైట్ స్ట్రైక్స్ అయితే ఎక్కువ పడుతున్నట్టు వీడియో కంటెంట్ కాబట్టి మ్యాక్సిమం నేను వీలైనంత వరకు కంటెంట్ అయితే చూపించగలను. చూపించుకుంటే ఏమనుకోవద్దు, మ్యాక్సిమం చూపిస్తాను అనమాట. అండ్ దీంట్లో అమెజాన్ ప్రైమ్ అవన్నీ కూడా సపోర్ట్ చేస్తే అవి కూడా అమెజాన్ ప్రైమ్ ఒక్కటి మాత్రం నేను చూపించగలను. మిగతా ఓటీటీ యాప్స్కి అయితే కాపీరైట్ స్ట్రైక్ పడుతుంది. సో ఒక ఇది మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. మరి ఇంకేమాత్రం లేట్ చేయకుండా దీని యొక్క సెట్టింగ్స్ సెటప్ చేసి వీడియో క్వాలిటీ ఎలా ఉందో చూద్దాం, వచ్చేయండి.
గైస్ ఇక్కడ సెట్టింగ్స్లో చూస్తే మనకి ఇక్కడ starting Netflix, YouTube, Google Play అని ఉంది. అలాగే అప్లికేషన్ సెట్టింగ్స్, ఫైల్స్ ఉన్నాయి అండ్ సిగ్నల్ ఉంది. మీరు ఏ ద్వారా సిగ్నల్ అంటే మీరు ఇక్కడ చూసుకోవచ్చు. HDMI ఏంటని ఇక్కడ మెన్షన్ చేశారు. నేను డైరెక్ట్ వైఫై ద్వారా కనెక్ట్ చేస్తున్నాను. HDMI ద్వారా కనెక్ట్ చేస్తే మీకు మంచి క్వాలిటీ అవుట్పుట్ అయితే వస్తుంది. లైక్ మీ దగ్గర ఉన్న సెటప్ బాక్స్ కావచ్చు వీటి ద్వారా, లేదా మీరు ఏదన్నా స్క్రీన్కి వీటి ద్వారా కనెక్ట్ చేసుకోవచ్చు. అండ్ మన సెట్టింగ్స్లోకి వెళ్తే సెట్టింగ్స్ మనకు చాలా సెట్టింగ్స్ ఉన్నాయి. నెట్వర్క్ సెట్టింగ్స్ ఉంది. ఆల్రెడీ నెట్వర్క్ సెట్టింగ్స్లో నేను వైఫై కనెక్ట్ చేస్తున్నాను, నా యొక్క మొబైల్ కనెక్ట్ చేశాను. అండ్ లోపలికి అయితే మనకి రౌటర్ పనిచేయదు. ఈ బ్లూటూత్ ఉంది. ఇక్కడ బ్లూటూత్ ఉపయోగించి మీరు ఏదన్నా మీ దగ్గర ఉన్న డివైస్ని ఏదైనా కనెక్ట్ చేసుకోవచ్చు, సౌండ్ బార్ ఇట్లాంటివి. ఇంకా లాంగ్వేజ్ సెట్టింగ్ ఉంది, అదర్ సెట్టింగ్స్ ఉన్నాయి. అదర్ సెట్టింగ్స్లో మీకు అప్లికేషన్ సెట్టింగ్, ఫ్యాక్టరీ రీసెట్ అయితే ఉంటుంది. అలాగే అబౌట్ డివైస్లోకి వెళ్తే మీ ఇక్కడ అబౌట్ డివైస్లో డివైస్ గురించి అయితే మీరు ఇక్కడ క్లియర్గా తెలుసుకోవచ్చు. ఆండ్రాయిడ్ 11తో వస్తుంది. ఇది మనకి 8 GB and దాంట్లో 4.3 GB ఖాళీ అయితే ఉంది. అండ్ 1 GB RAM అయితే వస్తుంది అనమాట. సూపర్ అని చెప్పొచ్చు. మనకి ఇది పోర్టబుల్ ప్రొజెక్టర్స్ ఇంతకు మించి మనం ఎక్స్పెక్ట్ చేయలేము. వీటి దగ్గర నుంచి అప్గ్రేడ్ ఏంటంటే మీరు అప్గ్రేడ్ చేసుకోవచ్చు, లేదా అప్డేట్ ఆన్లైన్ అప్డేట్ అంటే ఇక్కడ మీకు ఆన్లైన్ అప్డేట్ కూడా చూపిస్తుంది అనమాట. సో ప్రజెంట్ అయితే నేను ఆల్రెడీ చెక్ చేసిన ఏ అప్డేట్ అయితే లేదు. ఇక ఆడియో సెట్టింగ్స్ ఉంటుంది. ఆడియో సెట్టింగ్స్లోకి వెళ్ళి మీరు వాల్యూమ్ ఇక్కడ ఇంక్రీజ్ అండ్ డిక్రీజ్ చేసుకోవచ్చు. అండ్ ప్రొజెక్టర్ సెట్టింగ్స్లోకి అయితే ప్రొజెక్టర్ స్క్రీన్ జూమ్ ఉంది. సో మీరు ఇక్కడ జూమ్ని ఇట్లా స్క్రీన్ని జూమ్ చేయొచ్చు, zoom in and zoom out అయితే చేయొచ్చు అనమాట. ఇక్కడ మీకు ప్రొజెక్టర్ సెట్టింగ్స్, మీరు ప్రొజెక్టర్ నేను ఇప్పుడు జస్ట్ ఒక 6 ఫీట్ డిస్టెన్స్లో పెడితే నాకు ఆల్మోస్ట్ 100 ఇంచ్ వచ్చింది. That is great thing అని చెప్పొచ్చు. ప్రొజెక్షన్ మోడ్ ఉంది. ప్రొజెక్షన్ మోడ్లో మీకు రొటేట్ రేరు అండ్ మనకి రొటేట్ ఫ్రంట్ మీరు ఇక్కడ మీకు నచ్చినట్టుగా సెట్ చేసుకోవచ్చు. కీ స్టోన్ కరెక్షన్ ఉంది. కీ స్టోన్ కరెక్షన్లో మీకు ఆటో ఉంటుంది, మీరు దీన్ని ఏం చేయాల్సిన అవసరం లేదు. ఆటోమేటిక్ కీ స్టోన్ అయితే కరెక్షన్ అయితే ఉంటుందన్నమాట, నో ప్రాబ్లం. ఈ విధంగా మనకి ఈ సెట్టింగ్స్ అయితే ఉంటాయి. అండ్ మనకి మీరు ఒక గూగుల్ మీరు గూగుల్ అకౌంట్ ఉంటే గూగుల్ ప్లే స్టోర్ లాగిన్ ఉండి గూగుల్ ప్లే స్టోర్ లాగినే అక్కడి నుంచి మీరు యాప్స్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అంటే ఆల్మోస్ట్ దీంట్లో అన్ని యాప్స్ ఉంటాయి, యాప్స్ కూడా అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఇది అనదర్ కూల్ థింగ్ అని చెప్పొచ్చు. అండ్ బ్యాక్ వస్తే మనకి ఇక్కడ కొన్ని అప్లికేషన్స్ అయితే ఉంటాయి. సిరీస్ ఇక్కడ ఈ అప్లికేషన్స్లో వచ్చి మీకు మోస్ట్లీ నాకైతే ఇంకేం డౌన్లోడ్ చేయాలనిపించలేదు. డిస్నీ ఉంది, ఫైల్ మేనేజర్ ఉంది, మిరాకాస్ట్ ఉంది, యూట్యూబ్ ఉంది, ప్రైమ్ వీడియో ఉంది, ప్లే స్టోర్ ఉంది, నెట్ఫ్లిక్స్ ఉంది, అన్నీ ఉన్నాయి, మ్యూజిక్ ఉన్నాయి. సో మీరు ఇక్కడే లాగిన్ చేసి ఆల్మోస్ట్ లేదన్నా కావాలంటే ఓటీటీ యాప్ అదనంగా యాడ్ చేసుకోవచ్చు. సో నా దగ్గర ప్రైమ్ అకౌంట్ ఉంది, నేను ప్రైమ్ అయితే మీకు చూపించగలను. నేను ప్రైమ్ లాగిన్ చేసి వీడియో కూడా ప్లే చేసి చూపిస్తాను మీకు. క్లారిటీ మాత్రం ఏకదమ్ బిందాస్. ఇది 8K video, మనకి ఇక్కడ 4K వరకు కూడా సపోర్ట్ ఉంది, లేదా ఆటో కూడా ఉందన్నమాట. మనకున్న నెట్ కనెక్షన్ 1080p ఫ్లాలెస్గా ప్లే అవుతుంది. 4K పెట్టినప్పుడు ఏంటంటే కొంచెం ఈ నెట్ కనెక్షన్ మీ దగ్గర ఖచ్చితంగా స్పీడ్గా ఉండాలి, లేదంటే మాత్రం 4K videos అనేటివి అంత పర్ఫెక్ట్గా ప్లే అవ్వవు. కానీ 1080pలో పిక్చర్ క్వాలిటీ మాత్రం అమేజింగ్ అని చెప్పొచ్చు. దీని కాస్ట్ 11,000 అట్లా ఉంటుంది. 11,000కి కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఇది మీకు ఎలా కావాలంటే అలా మూవ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు చూడండి, నేను దీన్ని ఎలా కావాలంటే అలా మూవ్ చేస్తున్నాను, నా చేత్తోనే మూవ్ చేస్తున్నాను. మీకు ఇక్కడ కనిపిస్తుంది లేదో, నా చేత్తో మూవ్ చేస్తున్నాను. ఒక ప్రొజెక్టర్ ఇంత ఫ్లెక్సిబుల్గా ఉండడం నేను ఇంతవరకు అయితే చూడలేదు. ఇంత ఫ్లెక్సిబుల్ ప్రొజెక్టర్ మనకి జల్లిడేస్ ఎత్తినా దొరకదు అనమాట. మళ్ళీ ఇట్లా పెట్టేసామంటే చూడు ఎలా ప్లేస్కి అయితే వచ్చేసింది అనమాట. సో ఈ projector one of the best, నాకు బాగా నచ్చింది. ఎందుకంటే యూఎస్లో ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న ప్రొజెక్టర్ అనమాట. నేను ఒక 2 డేస్ నుంచి దీని మీద కూర్చున్నాను. సో పిక్చర్ క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్. 100 ఇంచెస్ వరకు మీకు ఎక్కడ లాస్ అయితే ఉండదు. 120 ఇంచెస్కి వెళ్ళేటప్పుడు కొంచెం లాస్ కనిపిస్తుంది, 150 ఇంచెస్లో కొంచెం లాస్ అయితే కనిపిస్తుంది. 100 నుంచి 120 ఇంచెస్, ఇప్పుడు నేను ప్రజెంట్ అప్రాక్సిమేట్లీ 90 ఇంచెస్ అటు ఇటు ఉంటుంది. సో ఈ 90 ఇంచెస్లో మీకు ఎక్కడా కూడా చిన్న లాస్ కూడా లేదు. సో ఒక్కోసారి ఇది జూమ్ చేసి 100 కూడా వెళ్తుంది, బట్ నేను 90 ఇంచెస్ అయితే పిక్చర్ క్వాలిటీ పీక్స్ ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. నేను చెప్పడం కాదు, ఒకవేళ ఈ ప్రొజెక్టర్ మీరు కొంటే మాత్రం ఖచ్చితంగా మీరే నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకవేళ ఇది వాడుతున్నా కూడా 100% వాల్యూ ఫర్ మీ. నాకైతే చాలా బాగా నచ్చింది. ఒకవేళ ఈ ప్రొజెక్టర్ నా దగ్గర ఉంటే మాత్రం లాంగ్ టర్మ్ రివ్యూ చేయడానికి కూడా ట్రై చేస్తాను. సో ఇది నేను ఏదో 4K video play చేస్తున్నట్టు కాదు, మీకు కొన్ని వీడియోస్ మిగతా లాస్ట్లో కూడా మీకు కొన్ని వీడియోస్ యాడ్ చేస్తాను. సో అవి కూడా మీకు కొంచెం అంటే I mean ఆ లాస్ట్లో కొన్ని వీడియోస్ యాడ్ చేసినప్పుడు అప్పుడు మీకు అర్థమవుతుంది అనమాట. సో ఇదంతా కూడా మనకి మంచి క్వాలిటీ వీడియోస్ని ప్లే చేసి చూపిస్తున్నారు కదా అనుకోవచ్చు. నాకు కాపీరైట్ స్ట్రైక్ వస్తుంది, నేను కొన్ని ప్లే చేయట్లేదు. నేను ఆల్రెడీ కొన్ని మూవీస్ చూశాను, కొన్ని వీడియో సాంగ్స్ చూశాను, యూట్యూబ్లో చాలా కంటెంట్ స్ట్రీమ్ చేశాను. చాలా వరకు అయితే ఇది నాకు మంచి అవుట్పుట్ అయితే ఇచ్చింది. ఇక ఓటీటీ యాప్స్ గురించి అయితే మాట్లాడాలి. ఓటీటీ యాప్స్ అయితే మాత్రం మీరు దీన్ని డైరెక్ట్గా ఓటీటీ యాప్స్ దీంట్లో ఇన్బుల్ట్ మనకి ఆండ్రాయిడ్ 11తో వస్తుంది కాబట్టి మీరు ఓటీటీ యాప్స్ కూడా స్ట్రీమ్లెస్గా అయితే ప్లే చేసుకోవచ్చు.
పడతది, లేకపోతే తిడతది, పోతే ఇజ్జత్ పోతది, అది పోతే ఇంకోతొస్తది. ఆ కుర్చీని మడతపెట్టి.
నా వల్ల కాదే బొమ్మ, నీ కళ్ళు చూస్తే అమ్మా.
రాధిక రాధిక రాధిక, ముందుక వెనకక కిందిక మీదిక, రాధిక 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 రాధిక.